ఛానలుకి స్వాగతం. నేను ఈరోజు మీకు చదివి వినిపించబోయే కథ అరుణోదయం. రచన శానాపతి ఏడిద ప్రసన్న లక్ష్మీగారు. కథలోకి వెళ్లే ముందు నా చిన్న విన్నపమండి, కథ నచ్చితే లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అలాగే మరిన్ని ఇలాంటి మంచి మంచి కథల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక కథలోకి వెళ్ళిపోదామా? బాల్య స్నేహితురాలు అరుణ మా ఊర్లో ఏదో పనిమీద వచ్చి నా దగ్గర ఒకరోజు గడుపుదామని వచ్చింది. కొన్నేళ్ల తర్వాత కలుసుకున్నాం. ఒకరికొకరం చాలా మారిపోయామనిపించింది. కుశల ప్రశ్నలయ్యాక కుటుంబ విషయాల్లోకి వచ్చాం. అవును, మీ పిల్లలు పెళ్ళీడుకొచ్చేసినా ఇంకా మీ అత్తగారి దగ్గర కాపురం ఎలా చేస్తున్నావే బాబూ అంది తలపట్టుకుని. దాని మాటలకు ఎలా సమాధానం చెప్పాలో అర్థంకాక చిన్నగా నవ్వాను. ఏమో బాబూ, నేనైతే వాళ్ళకి చాకిరీ చెయ్యాల్సి వస్తుందని పెళ్ళైన వెంటనే వేరు కాపురం పెట్టేశాను అంది ఎంతో గొప్పగా. అవునా, అయితే నువ్వు చాలా ఆనందంగా ఉంటున్నావన్నమాట అన్నాను కూల్డ్రింక్ని చేతికేస్తూ. ఆనందంగా ఉన్నానా అంటే మరీ అంతకాదు. కొన్నాళ్ళు నేను ఆయన బానే ఉన్నాం. ఆ తర్వాత మా ఆయన గోల మొదలెట్టాడు. వాళ్ళకి నేనొక్కనే కొడుకుని, వాళ్ళకిప్పుడు వయసు మీరింది, వాళ్ల దగ్గరికి వెళ్ళిపోదామంటూ, లేదా వాళ్ళనైనా మనింటికి తీసుకొస్తానంటూ. దానికి ససేమిరా నేనొప్పుకోలేదు. ఈ విషయంలో చాలా గొడవలు పడ్డాం. ఏమనుకున్నారో ఏమో, వాళ్లను తీసుకెళ్లి ఓల్డేజ్ హోంలో పెట్టారు. హమ్మయ్యా, ఓ సమస్య తీరిందని అనుకున్నాను. కాని మా ఆయన మాత్రం నాతో ముభావంగా ఉంటూ మా అమ్మగారింటికి రావటమే మానేశారు. నన్ను వెళ్ళొద్దని రూల్ పెట్టటంతో మా అమ్మను చూడలేకపోతున్నాను అంది కొంచెం దిగులుగా. తన విషయంలో ఎంత జరిగినా మీ అత్తగారితో ఎలా ఉన్నావో అని నాతో అన్నమాట నాకస్సలు నచ్చలేదు. సరే, రాకరాక వచ్చావు మా ఇంటికి, ఒకసారి మా ఇల్లు చూద్దువుగాని రా అన్నాను మాట మారుస్తూ. ఇల్లంతా చూపిస్తూ మా అత్తగారు ఉండే తలుపు తోశాను. అక్కడ మా అత్తగారితో పాటు కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నామని కూడా పరిచయం చేశాను. అరుణ ఆశ్చర్యపోయినట్లుంది స్నేహితుల్లా ఎంతో చక్కగా కబుర్లాడుకుంటున్న వాళ్ళని చూసి. అయితే మీ నాన్నగారు పోయాక మీ అమ్మగారిని కూడా నీతోనే ఉంచుకుంటున్నావా? ఇద్దరు ముసలోళ్లని చూడటం నీ కష్టమనిపించటం లేదు? నాకు ఏదో సానుభూతి కురిపిస్తూ మాట్లాడుతుంటే మనసులో మంటెక్కింది. అయినా తమాయించుకుంటూ శాంతంగానే చెప్పాలనిపించింది. చూడరుణా, వాళ్ళెవరో కాదు, నన్ను మా ఆయన్ని నవమాసాలు మోసి కనిపించిన ప్రాణదాతలు. ఈ వయసులో వాళ్ళకి పిల్లల తోడు మరీ అవసరం. వారు మాకు బరువు బాధ్యత అనుకుంటే అంతకన్నా వారికి అవమానం లేదు. ఒక విధంగా చెప్పాలంటే మూర్ఖుల కంటే హీనమవుతాం. ఇన్నాళ్ళైనా మీ అత్తగారి దగ్గరే కాపురం ఎలా చేస్తున్నావని అడిగావు చూసావు, దానికి సమాధానం ఎప్పుడు చెప్తాను.
నిజమే, కొత్తగా పెళ్ళయి అత్తారింటికి వచ్చినప్పుడు అక్కడ కొత్తగా ఉండి ముక్కు ముఖం తెలియని వారింటికొచ్చి సేవలు చేయటం ఏంటని ప్రతి కోడలికి అనిపించవచ్చు. ఎప్పుడైతే పుట్టిల్లు దాటి అత్తింటికి వచ్చామో అప్పుడే అది నా ఇల్లు, నా మనుషులు అనుకుంటే సేవ చేస్తున్నామనే ఫీలింగ్ రానేరాదు. అప్పుడప్పుడు ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా పెద్దవాళ్లు ఏదో అన్నారని సర్దుకుపోతే అంతటితో ఆగిపోతుంది. నేను అలాంటివేమీ పెద్దగా పట్టించుకోలేదు కాబట్టి మళ్లీ నాతో ప్రేమగానే ఉండేవారు. ఆ సఖ్యత మా మధ్య ఉంది. ఇది నా అనుభవంతో చెప్పిన మాట. అందుకేనేమో మా అత్తగారి మనసులో నేను స్థానం సంపాదించుకోగలిగాను. ఆ మధ్య మా నాన్నగారు పోయి అమ్మ ఒంటరిగా మిగిలిపోయినప్పుడు మా అత్తగారు నాతో ఏమన్నారో తెలుసా? నువ్వు మీ అమ్మగారిని ఇక్కడికి తీసుకొచ్చేస్తే మనతో పాటు ఉంటారు, నాకు మంచి కాలక్షేపంగా ఉంటుంది అన్నారు. నా మనసులో మాట కూడా అదే. నేనింకా చెప్పనైనా చెప్పకుండానే ఆవిడ నోటితో ఆవిడే ఈ మాటన్నారు. ఏ వయసు వాళ్లకు ఆ వయసు వాళ్లు తోడుంటే వారి ముచ్చట్లే వేరుగా ఉంటాయి. చూశావు కదా, వాళ్ళిద్దరూ ఎంత సంతోషంగా కబుర్లాడుకుంటున్నారో. మాతోపాటు వాళ్ళనీ చూసుకుంటూ సమయానికి ఓ ముద్ద పెడుతున్నాం. పెద్దగా బరువులేమీ మోయటం లేదు కదా. వారు మా కళ్ళెదుటే ఉండటం వల్ల ఎంతో ఆరోగ్యంగా కూడా ఉంటున్నారు. వారితో మేమూ సంతోషంగా ఉంటున్నాం. మా అమ్మను మా అత్తగారే ఇక్కడికొచ్చి వండిపొమ్మని చెప్పటం ఆవిళ్ళో నేను చూసిన గొప్ప సంస్కారం, నాకెంతో నచ్చిన విషయం. ఇలా ఎక్కడో కాని జరగవు, కాని జరిగితే ఉన్నంతలో అందరూ సంతోషంగానే ఉండొచ్చు అని నాకు చేతనైన రీతిలో చెప్పాను. అంతా విన్నాక అరుణ మనసులో ఏదో కదలిక వచ్చినట్లుంది. తెల్లవారాక నా నుండి సెలవు తీసుకుంటూ వెళ్ళిపోతుంటే అరుణ ముఖంలో అరుణోదయం చూశాను.